వైసీపీ అసమ్మతి నేతలను ఎక్కడికక్కడే బుజ్జగిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు ఇస్తామంటూ ఊరిస్తున్నారు. ఇతర పార్టీల వైపు చూడకుండా కట్టడి చేస్తున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని అసంతృప్త నేతలను అధిష్టానం వద్దకు తీసుకెళ్లి దారికి తెచ్చుకుంటున్నారు. మరి ఈ బుజ్జగింపులు చెవిరెడ్డి గెలుపునకు ఎలా ఉపయోగపడబోతున్నాయి?
ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని వైసీపీ అసమ్మతి నేతలను బుజ్జగిస్తున్నారు. ఇతర పార్టీల్లోకి మారకుండా CM Jagan వద్దకు తీసుకువెళుతున్నారు. ఈ విషయంలో వైసీపీ ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సఫలమయ్యారు. టికెట్లు ఆశించి భంగపడిన మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి, కనిగిరి మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావులను బాలినేనితో కలిసి చెవిరెడ్డి తిరిగి వాళ్లను లైన్లోకి తీసుకొచ్చారు. ఒంగోలు లోక్సభ స్థానంపై ముందుగానే దృష్టి పెట్టిన CM Jagan వివిధ కారణాలతో మాగుంటకు టికెట్ లేదని చెప్పారు. తర్వాత జరిగిన పరిణామాలతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించారు. రంగంలోకి దిగిన చెవిరెడ్డి అసమ్మతి నేతలపై దృష్టి సారించారు. అభ్యర్థుల ఎంపిక పూర్తయిన తర్వాత వైసీపీని వీడతారని ప్రచారం జరిగిన నేతలందరితోనూ మంతనాలు జరిపారు. టికెట్ ఆశించి భంగపడ్డ మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి పార్టీకి దూరంగా ఉన్నారు. దీంతో ఆయన్ను CM Jagan వద్దకు తీసుకెళ్లిన చెవిరెడ్డి ఏపీఐఐసీ చైర్మన్ పదవిని ఇప్పించారు. కనిగిరి మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావుకు టికెట్ కేటాయించలేదు. తన సన్నిహితులతో సమావేశాలు ఏర్పాటు చేసుకుని టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. దీంతో హైదరాబాద్ వెళ్లి మరీ కదిరి బాబురావును కలిశారు చెవిరెడ్డి. CM Jagan వద్దకు తీసుకువెళ్లి స్పష్టమైన హామీని ఇప్పించడంతో బాబురావు కూడా మెత్తబడ్డారు. ఇక మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు టీడీపీలో చేరుతున్నారంటూ ప్రచారం జరిగింది. సిద్ధా రాఘవరావు వైపు నుంచి ఎలాంటి లీకులు రానప్పటికీ ఆయన ఖచ్చితంగా పార్టీ మారతారని దర్శి నియోజకవర్గంలోని సన్నిహితులు చెప్పుకుంటున్నారు. సిద్ధా రాఘవరావుకు దర్శి టీడీపీ టికెట్ లభించే అవకాశం ఉందని, ఆ పార్టీ అధినేత చంద్రబాబును కలిసే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. ఇటీవలే పార్టీ మారిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి సిద్ధాకు దర్శి టికెట్ ఇప్పించేందుకు తీవ్రంగా యత్నిస్తున్నారంటూ లీకులు వచ్చాయి. దీంతో బాలినేని సూచనలతో 4 రోజుల క్రితం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సిద్ధాను కలిసి మాట్లాడినట్లు సమాచారం. ఆ తర్వాత ఆయన్ను CM Jagan వద్దకు తీసుకువెళ్లారు. సిద్ధాతో సుదీర్ఘంగా మాట్లాడిన CM Jagan ఎన్నికల తర్వాత ఖచ్చితంగా తగిన ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే సిద్ధా కుమారుడు సుధీర్ కుమార్కు టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా పదవి ఉన్న సిద్ధా రాఘవరావుకు మంచి పదవి కేటాయిస్తామని CM Jagan హామీ ఇచ్చినట్లు సమాచారం. తాను పార్టీ మారే పరిస్థితి లేదని, జిల్లాలో వైసీపీ అభ్యర్థుల విజయానికి కృషి చేస్తానని CM జగన్కు సిద్ధా చెప్పారట. దీంతో ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని 3 నియోజకవర్గాల్లో అసమ్మతి నేతలను చెవిరెడ్డి గాడిని పెట్టినట్లయింది. వారు టీడీపీలోకి వెళితే ఖచ్చితంగా ఎంతో కొంత ఇబ్బందులు ఉండేవంటున్నారు. బయటకు వెళ్లకపోవడం వల్ల పాజిటివ్ సంకేతాలను తీసుకెళ్లినట్లయిందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఇదే టెంపోలో ముందుకు వెళితే ఒంగోలు పార్లమెంట్ పరిధిలో తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవచ్చని వైసీపీ అధిష్టానం అంచనా వేస్తోంది. మరి మారుతున్న సమీకరణాలు ఎలా ఉంటాయనేది ఎన్నికల తర్వాతే తేలనుంది.